Hi friends, welcome to VVC channel. ఈరోజు ఘటం కుండలు అయితే మా ఇంటికైతే వచ్చేస్తున్నాయండి. ఘటం కుండలు తీసుకొని చాకల వారైతే వచ్చేస్తున్నారనమాట. అసలు ఈ ఘటోత్సవం అంటే ఏంటి అనేది నేను ఎంత క్లియర్గా చెప్తాను వినండి. ఘటోత్సవం అంటే ఏమీ లేదు, కుమ్మరి వారింటికి చాకల వారైతే వెళ్ళి కట్నం ఇచ్చి కుండల్ని అయితే కొనుక్కుంటారనమాట. కుండల్ని కొనుక్కొని అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ పూజలు అయితే చేసి ఆదివారం రోజున ఘటం కుండల్ని, దున్నపోతుని, అమ్మవారికి బలిచ్చే దున్నపోతుని అయితే ఊర్లో అయితే ఊరేగిస్తారండి. ఊరేగించాక ఘటం కుండలు రాజావారి కోటకు వెళ్ళి అక్కడైతే వాళ్ళ ఆచారాల ప్రకారం పూజలు అయితే నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్రతి ఇంటికి ఘటం కుండలు అయితే తిరుగుతాయి అన్నమాట. అలాగే మంగళవారం నైట్న మా ఇంటికైతే ఘటం కుండలు రావడం అయితే జరిగిందండి. ఘటం కుండలు ప్రతి సంవత్సరం మంగళవారం నైట్ ఖచ్చితంగా మా ఇంటికైతే వస్తాయండి. ఆసాది వాళ్ళు దీవెనలతో పూజలతో అయితే పూజలు అయితే చేస్తారు. ఘటం కుండలు పెట్టడానికైతే రెండు వైపులా బియ్యాన్ని అయితే పరుస్తారండి. అంతేకాదు పిండి దీపము, ఇంకా అమ్మవారికి ధూపం వేయడానికి సాంబ్రాణి, వేపాకులు అన్నీ రెడీ చేస్తారనమాట. అలా రెడీ చేసి అమ్మవారికి ఘటం కుండల్లో అయితే అంబలైతే పోస్తారండి. అంబలు అలా పోసాక వాళ్ళైతే బండారు, అమ్మవారి కుంకుమ అయితే అందరూ నుదుటిన పెడతారు. మా అత్తమ్మ అయితే అంబలిని అయితే కుండల్లో వేస్తున్నారనమాట. అంతేకాదు కుండల్లో తీసుకొచ్చిన ప్రసాదాన్ని కూడా వాళ్ళు ఇస్తారండి. ఆసాది వాళ్ళు దీవెనతో నృత్యాలు చేస్తూ పోలేరమ్మ గురించి పాటలు పాడుతూ ఘటోత్సవం అనేది చాలా బాగా చేస్తారు.
చల్లగా ఉండాలి తండ్రి.